అందరికీ నమస్కారం. నేను మీ యుగంధర్ తలశిల, Y6 news ఛానల్ చైర్మన్ and మేనేజింగ్ డైరెక్టర్. ఇప్పుడు మనం మాట్లాడుకునే అంశం ఫార్ములాఈవన్ రేస్. బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన ఫార్ములాఈవన్ రేస్లో అక్రమాలు, అవినీతి జరిగినాయి అని చెప్పి, అక్రమంగా డబ్బులు చేతులు మారాయని చెప్పి, పేరు సంబంధం లేని వ్యక్తుల ద్వారా ముడుపులు అందాయని చెప్పి ఏసీబీ విచారణకు పిలిస్తే, ఆ రోజున్న ఆ ఫార్ములాఈవన్ రేస్ నిర్వహించిన మంత్రి కేటీఆర్ గారు విచారణకు ఈరోజు హాజరయ్యారు. వెళ్తూ వెళ్తూ వాళ్ళేదో తప్పు చేయకుండా ఇప్పుడున్న ప్రభుత్వం వాళ్ళని వేధిస్తుందని, అవినీతి అక్రమ కేసులు పెడుతుందని చెప్పి జనానికి నమ్మబలికి వాళ్ళ అనుచర గణాన్ని వెంట తీసుకుని పెళ్లి చూపులకో లేక కురుక్షేత్ర యుద్ధానికి వెళ్తున్నట్లుగా బిల్డప్లు ఇచ్చుకుంటూ వెళ్తున్నారు. అది ఎంతవరకు న్యాయం? మీరు మనం అన్నీ చర్చించుకుంటున్నాం. అన్ని చర్చల్లోనూ, అన్నీ మీకు మిమ్మల్ని పిలిచిన అన్ని విచారణలోనూ, విచారణకు మీరు వెళ్ళినా, మీ తండ్రి గారు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు వెళ్ళినా ఇలాగే వెళుతున్నారు. ఇది ఎంతవరకు సమంజసంగా ఉంటుందో ఆలోచించండి. మీరు ఈ పెట్టిన ప్రభుత్వం ఉన్న ప్రభుత్వం పెట్టిన కేసులన్నింటిలో మీ ప్రమేయం ఏం లేదు, మీ తప్పులు లేవు అని చెప్తే అప్పుడు మీరు మంది మార్బలంతో ఊరేగింపుగా వెళ్ళొచ్చు, ఊరేగింపుగా రావచ్చు. కానీ వాళ్ళు ఇంకా మిమ్మల్ని విచారణ చేయకుండా మిమ్మల్ని అక్రమ కేసులు పెట్టాల్సిన అవసరం వాళ్ళకి పని వేరే పనులు, వేరే ప్రభుత్వం చేసే కార్యక్రమాలు ఏమీ లేవా? ఇవే వాళ్ళకి మీ ఎంతసేపు మీ మీద కేసులు పెట్టడమే వాళ్ళు పనిగా పెట్టుకున్నట్టుగా మీరు ఉన్న ప్రభుత్వాన్ని అనిశ్చితపరుస్తున్నారు. కానీ అది వాళ్ళు మాత్రం మేము మా తప్పు లేకుండా మేమెందుకు పెడతాం, మాకు వేరే మాకు అంత అవసరం ఏం లేదు, మేము అనవసరంగా పెట్టాల్సిన అవసరం ఏం మాకు లేదు, మేము ఉన్న మాకు ఆధారాలు దొరికిన దాని మీద కేసులు పెడుతున్నాం. వాళ్ళు విచారణకు వెళ్ళి వాళ్ళ వాంగ్మూలం చెప్పి వాళ్ళు తప్పేం లేదని నిరూపించుకుంటే అవి వాళ్ళు మంచిది, కానీ మా మీద నిందల వేయడం ఎంతవరకు మంచిదని వాళ్ళు అంటున్నారు. ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్న మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ వాళ్ళు అంటున్నారు. మీరేమో గత ప్రభుత్వంలో వాళ్ళు ఏదో కొన్ని కార్యక్రమాలు తప్పులు చేశారు, మేము మా ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కొన్ని తప్పులు చేశారు, అందుకే మేము వాళ్ళని జైల్లో పెట్టామని చెప్పి ఇప్పుడు కక్ష తీర్చుకున్నారు మా మీదని ఇద్దరూ కలిసి రాష్ట్రాల అభివృద్ధిని అనిశ్చితపరుస్తున్నారు.
ఇద్దరు అది ఇద్దరికే సమంజసం కాదు. మీరు ఏదన్నా చెప్పదలుచుకుంటే ప్రజల్లోకి వెళ్ళి చెప్పండి. ప్రజలు మీరు చెప్పారు ఎలక్షన్ ముందు, కానీ ప్రజలెవరూ మిమ్మల్ని నమ్మలేదు. కానీ దాని మీద కేసులు వచ్చినాయి. ఏసీబీ సిబిఐలు పిలుస్తున్నారు, వెళ్ళండి, వెళ్ళి విచారణ మీ వాంగ్మూలం ఇవ్వండి. అది ఎంతవరకు అన్నీ సమగ్రంగా విచారణ జరిపించి దానికి బాధ్యులు ఎవరో అందరినీ విచారణ జరిపించి అందులో మీ ప్రమేయం ఎంత ఉంది, మీ తప్పు ఎంత ఉందో వాళ్ళు నిర్ధారించి మీ తప్పేమీ మీ ప్రమేయం లేదని అనుకుంటే వాళ్ళే మీకు క్లీన్ చిట్ ఇస్తారు. అంతేగాని మీకు మీరే క్లీన్ చిట్ ఇచ్చేసేసుకోవడం ఎంతవరకు సమంజసం? మీరు మీ క్లీన్ చిట్ని మీ జనాలు కిందసారి నమ్మితే 2014-18లో లాగా మీకే పట్టం కట్టేవాళ్ళు. మరి వాళ్ళని ఎందుకు, మిమ్మల్ని ఎందుకు నమ్మలేదు, వాళ్ళని ఎందుకు నమ్మారు? వాళ్ళు చెప్పినంత మాత్రాన జనాలు నమ్మే అంత అమాయకంగా ఎవరూ లేరు. రేవంత్ రెడ్డి చెప్పాడనో, లేకపోతే చంద్రశేఖరరావు గారు చెప్పాడనో, చంద్రబాబు గారు చెప్పారనో నమ్మే అంత అమాయకమైన పరిస్థితిలో ప్రజలు లేరు. అది గ్రహించాలి మీరు. వాళ్ళు చూస్తున్నారు, అన్ని మీడియా ఛానల్స్, అన్ని ఛానల్స్, వార్తాపత్రికలు చదువుతున్నారు. వాటిని బట్టి వాళ్ళు ఈ తప్పు ఉందని నిర్ధారించుకున్న బట్టే కదా ఇలా జరిగినాయి అని చెప్పి నిర్ధారించుకోబట్టే వాళ్ళు ఎప్పుడు ఎవరికి పట్టం కట్టాలో, ఎవరిని అధికారం నుంచి కిందకు దించాలో వాళ్ళు బేరీజు వేసుకుని వాళ్ళు కూడా మీకు ఎప్పుడు ఎవరికి పట్టం కట్టాలో వాళ్ళు పట్టం కడుతూ ఉంటారు. దాన్ని గ్రహించాలి. ఎంతసేపు మేము చెప్పిందే వినాలి అని. ఆయన రేవంత్ రెడ్డి గారు చెరువులు కుంటలు ఆక్రమించుకున్న వాళ్ళని కట్టడి చేయడానికి కుంటల మీద, చెరువుల మీద, గట్ల మీద గృహాలు నిర్మించుకుని ఫామ్ హౌస్ నిర్మించుకున్న వాళ్ళ మీద వాళ్ళు హైడ్రాని ఒక సంస్థను తీసుకొచ్చి వాటిని కూల్చే కార్యక్రమం చేపడితే మీరు దాని మీద చాలా రూమర్లు వేశారు. అదిగో చూడండి, రేవంత్ రెడ్డి అంతా మేము ఉన్నప్పుడు కట్టిన కట్టడాలు అన్నీ, మేము ఉన్నప్పుడు చేసినవన్నీ తప్పులని హైడ్రాని తీసుకొచ్చి అన్నీ కూల్చేస్తున్నారు. ఇక్కడ రియల్ ఎస్టేట్లో మీరు పెట్టుబడులు పెడితే రేవంత్ రెడ్డి వల్ల అంతా నష్టం జరుగుతుందని పుకార్లు పుట్టించారు. ఇవాళ పరిస్థితి ఏంటి? ఇవాళ పరిస్థితి రియల్ ఎస్టేట్ సాంతం కుప్పకూలిపోయింది. చాలా కష్ట నష్టాల్లో ఉన్నాయి రియల్ ఎస్టేట్ సంస్థలు. దానివల్ల మీరున్నప్పుడు బాగుండాలి, మీరు లేకపోతే ఇంకేమన్నా ప్రభుత్వం వస్తే అది దిగజారిపోవాలనే ఆలోచన మీకు అది సమంజసంగా ఉందని అనుకుంటున్నారా? ఒకసారి ఆలోచించి నిన్న ఈసారి మాట్లాడే ఏదైనా సరే 111 జీవో రద్దు చేశారు.
దాని మీద విచారణ జరుగుతుంది. అది సుప్రీంకోర్టు పరిధిలో ఉంది, అది మీ పరిధిలో లేదు. అయినా మీరు రద్దు చేశారు. జనాలు అది నమ్మలేదు. సుప్రీంకోర్టు చాలామంది అనుభవికులు చెప్తున్నారు, మేధావులు, ఆ సుప్రీంకోర్టు పరిధిలో ఉంది, మీ ఈయనట రద్దు చేశారన్నారు. కానీ అది రద్దు అవ్వట్లేదని కొంతమంది అంటున్నారు. అది రద్దు కాదని, అది మీరు రద్దు చేసేసాం అన్నారు. అది కూడా అది రద్దు అవుతుందని ఎవరు ఆశించట్లేదు. దానికి ఎఫెక్ట్ దాని ఇంకా ఉంటానే ఉంది. 111 జీవో ఎందుకు పెట్టారు? చెరువులు, కుంటలు, గట్లు పరిరక్షణ కోసం పెట్టారు. చెరువులు ఒకప్పుడు కాకతీయుల కాలం నుంచి, నిజాం కాలం నుంచి బోడు చెరువులు, నాలాలు తీశారు. అవన్నీ రక్షించడానికే 111 జీవో అనేది నీటి వనరులు సక్రమంగా అందాలి, భూగర్భ జలాలు ఉండాలనే ఆలోచనతోనే అవన్నీ ఆ చట్టాలన్నీ పెట్టారు. మీరు మరి ఏ ఉద్దేశంతో రద్దు చేశారో మీకే తెలియాలి. మీ ప్రతిపక్షాలు వాదించాయి అప్పుడు అది రద్దు చేయకూడదని. కానీ మీరు అధికారంలోకి వచ్చి దాని మీద యాక్షన్ తీసుకోవడానికి హైడ్రా అనే సంస్థని ఏర్పాటు చేశారు. దాన్ని మీరు తప్పుబట్టి ప్రజలందరినీ భయభ్రాంతులకు గురి చేసి ఇవాళ రాష్ట్రంలో అనిశ్చితి, వ్యాపారాలు దాన్ని ఆసరాగా తీసుకుని బోలెడు చాలా వ్యాపారాలు నడుస్తున్నాయి. ఇవాళ వ్యాపారాలన్నీ కుప్పకూలిపోతున్నాయి. కొన్ని చాలా వ్యాపార సంస్థలకి ఓపెనింగ్ బోనీలు కూడా జరగని పరిస్థితుల్లో ఉన్నాయి. వీటన్నిటికీ కారణం మీరేనని ప్రజలందరూ అనుకుంటున్నారు. ఈ పరిస్థితిలో ఉన్నప్పుడు మళ్ళీ మీరు మళ్ళీ మేమే వస్తాం, పోలీసులు కూడా బెదిరిస్తున్నారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం చెప్పినట్టు చేస్తే మిమ్మల్ని బట్టలు తీసుకొడతాం అని. అక్కడ ఆంధ్రప్రదేశ్లో కూడా అదే జరుగుతుంది. ఆ ప్రభుత్వం ఓడిపోయిన వాళ్ళు కూడా అదే బెదిరిస్తున్నారు అధికారుల్ని, పోలీసుల్ని, ఐఏఎస్ని. ఇలా మీరు చేసుకుంటూ పోతే మీకు మళ్ళీ మీకు గెలిపించవలసింది అది, గెలిపించేటప్పుడు ఎలక్షన్లో బందోబస్తుగా ఉండవలసింది అధికారులు, ఉపాధ్యాయులు దగ్గరుండి ఓట్లు వేయించాలి. వాళ్ళు తలుచుకుంటే ఎంత రాజైనా అధికారం ఎంత అధికారం కోల్పోవాల్సింది. ఎంత నీతివంతుడైనా, ఎంత కొమ్ములు తిరిగిన రాజైనా మట్టు పెడతారు. ఎంత మీ తర్వాత వేరే వాళ్ళని పట్టం కడతారు. అది మీకు ఎంతవరకు లాభిస్తుందో ఒకసారి మీరు ఆలోచించుకుని మళ్ళీ మీరు రావాలంటే ఇలాంటి కార్యక్రమాలు చేయడం కాదు. మీరు ప్రశాంతంగా మంచి వాతావరణంలో మీరు అన్ని ఏ కమిషన్ పిలిచినా విచారణకు హాజరై మీ వాంగ్మూలం ఇచ్చి మీరు తప్పులేదని నిరూపించుకుండి అప్పుడు మిమ్మల్ని నమ్ముతారు. అప్పుడు దాకా మిమ్మల్ని నమ్మాలంటే మీ ఈ చేసే కార్యక్రమాల వల్ల మిమ్మల్ని ఎవరు నమ్మరు. గ్రహించాలి, అది గ్రహించి నడుచుకోవాలని నడుచుకుంటే బాగుంటుందని నా మనవి.